అక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు కాలవశులయ్యారా కాలం మీకోసం ఆగదు, కాలం వెళ్ళిపోతుంది. కాలంతో పాటు మీ శరీరంలో మార్పులు జరిగిపోతాయి. ఒకరోజు మంచం. కానీ ఎందుకో దేవుడు వశంలో ఉంటేనండి, మన దేవుళ్ళో ఉండగలిగితే ఇది ఎలా ఉంటుందో చెప్పమంటారా? అరవై ఏళ్ళు వచ్చినా డెబ్బై ఏళ్ళు వచ్చినా కానివ్వండి, నిజంగా ఆ బలం ఏంటో ఆ శక్తి ఏంటో అర్థం కాదండి. బైబిల్లో మోషే గారి గురించి చదువుతున్నప్పుడు అండి, ఎనభయో ఏట కదండి మోషేను దేవుడు పిలిచాడు. ఎనభై ఏళ్ళ వయసులో అంటేనండి ఏంటండి ఆ వయసు చెప్పండి? ఎనభై ఏళ్ళ వయసులో నాయకుడిగా ఉండటం అంటే అది అంత ఈజీ పనా చెప్పండి? ఎనభై ఏళ్ల వయసులో ఉన్న మోషే ఇరవై ఏళ్ల వయసులో ఉన్న నడిపించడం అంటే అది అది అయ్యే పనేనా? ముప్పై ఏళ్ల వయసులో ఉన్న నడిపిస్తున్నాడు, నలభై ఏళ్ల వయసులో ఉన్న నడిపిస్తున్నాడు. లక్షల మందిని ఇరవై ఏళ్ల వయసులో ఉన్నవాడు ఎలా అంటే నడిపించగలడు? ఇంకో విషయం చెప్పనా? దేవుడు మోషేని కొండపైకి పిలిచాడు. మోషే కొండ దిగి దేవుడితో మాట్లాడి కిందికి వస్తున్నాడు. ఆయన ముఖం అట్ట ప్రకాశమానమైపోయిందట. ఆయన ముఖాన్ని ఆ తేజస్సును చూడలేకపోయారట ఎవరు? ఇశ్రాయేలీలు. ఎందుకు? మోషే యాక్చువల్గా అతను కాలవశుడుగా ఉంటే వేరుగా ఉండేది. కానీ అతను కాలములోనే ఎవరి వశంలో ఉన్నాడు? దేవుని వశంలో ఉండిపోయాడు. అందుకు ఎనభై ఏళ్ళ వయసు వచ్చింది. మోషే ఎప్పటి వరకు నడిపించే నలభై నూట ఇరవై సంవత్సరాలు, వన్ ట్వంటీ ఇయర్స్ అంటే అది ఏమంటే సామాన్యమైన విషయం అంటే చెప్పండి. నూట ఇరవై సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాల వయసులో కూడా ఎలా ఉన్నాడంటే ఆయన గురించి రాస్తుంటాడు, అతనికి కంటి చూపు తగ్గలేదు, ఎముకల్లో సత్తువ కూడా తగ్గలేదట. నూట ఇరవై సంవత్సరాలు, మన భాషలో చెప్పాలంటే నూట ఇరవైలో కూడా ఎలా ఉన్నాడయ్యా మోషే అంటే ఇరవైలో ఉన్నట్టున్నాడట. నూట ఇరవైలో ఇరవైలో ఉన్నట్టున్నాడా మోషే? అవును, మరి మన వాళ్ళు ఇరవైలో అరవైలో కనపడుతుంటారు. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఏ ఒక్కడైనా కానీ ఇరవైలో ఉన్నట్టున్నాడా? ఒక్కొక్కడు నడువు లొంగిపోయి, జుట్టంతా నెరిసిపోయి, చర్మంతా ముడతలు పడిపోయి, వాళ్ళ నడక చూస్తుంటే, వాళ్ళ మాటలు చూస్తుంటే, వాళ్ళ వేషం చూస్తుంటే ఎంతమ్మా ఫార్టీయా అన్నట్లున్నారు. ఎందుకు? కాలవశం. దేవుళ్ళో ఉండి చూడండి, ఒక్కసారి దేవుళ్ళో ఉండి చూడండి. ఇప్పుడు మనం క్రిస్టఫర్ డాడీ గారిని చూస్తున్నామండి. ఎంతండి ఆయనకి? డెబ్బై డెబ్బై మూడా డెబ్బై నాలుగా సెవెంటీ ఫోర్ దాకా వచ్చేసేయండి ఆయనకు. ఏంటి ఆ పని ఏంటండి? అవుతాడా? ఆగడు. వద్దని ఎంత చెప్పినా ఆగడు, ఎంత చెప్పినా వినడు. నేనే వెళ్ళిపోతానంటాడు, తీసుకొస్తానంటాడు, నిలబడతానంటాడు, చేస్తానంటాడు. అదేంది మరి ఇరవైలో ఉన్న వాళ్ళేమో మేము చేయలేమంటున్నారు, మరి డెబ్బై నాలుగులో ఉండి ఎలా చేస్తున్నావు? ముప్పైలో ఉన్నవారు చేయలేంది సెవెంటీలో ఎలా చేయగలుగుతున్నారు? ఏమండి ఆ రమణమ్మ గారు కానీ సుశీలమ్మ గారు కానీ, ఏమంటే మోదవలసకి వెళ్ళి నెల రోజుల పాటు ఉండి అక్కడ ఇసుక జల్లెడ బట్టి ఇసుక మోసి ఇటుకలు అందించి ఏటా పనంతా? ఎంతమ్మ వయసు అంటే అరవై ప్లస్ ఆమె కూడా. మరి ఎలా చేయగలుగుతున్నారు?
ఒక్కటి చెప్పనా, మీరు కాలవశములో ఉంటే ఏమీ చేయలేరు. ఒక్కసారి దేవుని వాతావరణంలోకి వచ్చి చూడండి. దేవా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నేను మీ వశంలో ఉండాలనుకుంటున్నాను, మీ చేతిలో ఉండాలనుకుంటున్నాను, మీ నీడలోనికి రావాలనుకుంటున్నాను అని ఒక్కసారి మీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి చూడండి. పరుగులు పెడతారు దేవుడి కోసం, పరుగులు పెడతారు ఆయన పనిలో, ఆయన వశంలో ఉంటే. ఎప్పుడు సెల్ ఫోన్ చూసుకుంటూ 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 ఉండకండి. టీవీల దగ్గర కబుర్లు, పనికిమాలిన విషయాలు, చర్చలు ఎందుకంటే టైం వేస్ట్. సమయమును పోనివ్వకండి రా, సమయమును పోనివ్వకండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. సమయాన్ని పాడు చేసుకునేవాడు అజ్ఞాని, సమయాన్ని వాడుకునేవాడు జ్ఞాని. యవనస్తులుగా మీకే చెప్తున్నాను, మీరు ఈరోజు సెల్ అనేటువంటి ఆ మాయలో, ఆ పిచ్చిలో, ఆ ప్రపంచంలో మీరు ఉండిపోయి ఆ మొబైల్ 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 అని కూడా చూస్తూ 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 మీకున్న సమయాన్ని అంతా కూడా దాంతో మీరు గడిపేస్తే మీ జీవితాలు ఇక అంతటితో ఆగిపోతే ఇక మీలో ఎదుగుదల ఏమి ఉండదు. ఇక ఒక్కసారి దానికి దూరంగా ఉండండి, ఒక్కసారి దాన్ని పక్కన పెట్టండి, పుస్తకాలు ముందు పెట్టుకోండి, చదువుకోండి, బాగా చదవండి చదవండి. ఆ రోజు అందరూ మిమ్మల్ని చూస్తారు. ఆ రోజు కావాలి అంటే సమయాన్ని పోనివ్వకూడదు. సమయాన్ని ఏం చేయాలి? సద్వినియోగం. సంఘము, దేవుడు, వాక్యము, బైబిలు, ఆత్మీయత, ఈ వాతావరణం, పరలోకం, ఈ వాతావరణంలో ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ వాతావరణాన్ని దాటి మనం బయటికి వెళ్ళిపోయామంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి.